హాయ్ అండి, అందరికీ నమస్కారం. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి ఈద్ ముబారక్, రంజాన్ పండగ శుభాకాంక్షలు. ఈరోజు ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మన ఇండియాలో ఈరోజు ఈదు. నిన్న అనగా ఏప్రిల్ పది రెండు వేల ఇరవై నాలుగు ఇక్కడ ఖత్తర్లో అయితే ఈదు. రంజాన్ నెలంతా కూడా ఇక్కడ హౌస్ డ్రైవర్లు వర్క్ ఎలా ఉంటుంది, ఇంట్లో పనిచేసే వాళ్ళ వర్క్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపించాలనేసి నేను రంజాన్ కరీం అనే సిరీస్ అయితే స్టార్ట్ చేశాను. అయితే రంజాన్ స్టార్ట్ అయిన కాడి నుంచి క్రమం తప్పకుండా ఇరవై ఐదు రోజులు వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. రంజాన్ కరీం అని ఉంటుంది సిరీస్, ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ ఫైవ్ డేస్లో మా మేడం గారి ఫ్యామిలీలో ఒక అతనైతే చనిపోయారు. చాలా బాధాకరమైన విషయం. అందుకని మా మేడం వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చాలా డిస్టర్బ్గా ఉన్నారు, చాలా బాధ ఉన్నారన్నమాట. అందుకని నేనైతే వీడియో తీయలేకపోయాను. లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఒకవేళ మా మేడం వాళ్ళు ఒకవేళ ఇక్కడ పండగ సెలబ్రేషన్ చేసుకుంటే కనుక వీడియో తీసైతే మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తానని మీకు మాట ఇచ్చాను. కానీ మా మేడం వాళ్ళు బాధలో ఉన్నారు కాబట్టి అసలు పండగ సెలబ్రేషన్ అయితే ఏం చేసుకోలేదు. మొత్తం వీళ్ళంతా అక్క చెల్లెళ్ళు, ఏడుగురు అక్క చెల్లెళ్ళు కలిపి వాళ్ళ అమ్మగారింటికి అయితే వెళ్ళారు. అక్కడ పలకరించుకున్నారు ఒకరినొకరు. ఆ తర్వాత అక్కడ ఉన్న డ్రైవర్లకు కానీ పని మనుషులకు కానీ అదియాలు అయితే ఇచ్చారు, బక్షీస్. అంటే మన సంక్రాంతికి ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఎలా అయితే డబ్బులు అయితే ఇస్తారో ఓనర్స్ అలాగన్నమాట. వీళ్ళు కూడా బట్టలు కొనుక్కోండి అనేసి ఇచ్చారు. ఒక పది రియాలు అంటే మన ఇంటి దగ్గర రెండు వందల రూపాయలు. మా మేడం వాళ్ళ చెల్లెళ్ళకి అక్కలకి తోచినంత అయితే ఇచ్చారు. ఒకరు యాభై రియాలు ఇచ్చారు, ఒకరు ముప్పై రియాలు ఇచ్చారు, ఒకరు ఇరవై రియాలు ఇచ్చారు. అలాగా నాకైతే రెండు వందల రియాలు అయితే వచ్చినాయి. మొత్తం టోటల్ అక్క చెల్లెలు కానీ మా మేడం కానీ ఇచ్చిన డబ్బులు అయితే రెండు వందల రియాలు వచ్చినాయి. మన ఇంటి దగ్గర నాలుగు వందల రూపాయలు. సో ఇంకా అక్కడి నుంచి అయితే వెంటనే బయలుదేరి వచ్చేసారు. ఒక గంట మాత్రం ఉన్నారు వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర, ఇంకా వచ్చేసారన్నమాట. సో పండగ అయితే మా మేడం వాళ్ళు అయితే సెలబ్రేషన్ చేసుకోలేదు, కానీ డ్రైవర్లకి పని మనుషులకి గిఫ్ట్ అయితే ఇచ్చారు. సో ఇదండి పండగ అయితే మాకు ఇక్కడైతే ఇలా జరిగింది. ఈ రోజు మన ఇంటి దగ్గర ఏప్రిల్ పదకొండు కాబట్టి మన ఇంటి దగ్గర పండగ జరుగుతుంది. ఒకవేళ మన ఇంటి దగ్గర ఎవరైనా చూస్తుంటే కనుక కింద కామెంట్ చేయండి ఎలా జరిగింది ఏంటనేది. ఇంకెక్కడితోనే రంజాన్ సిరీస్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. నాకు ఎంతగానో సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి హృదయపూర్వకంగాను. ఇంకా రేపు నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ లైవ్ అయితే పెడతాను, లేదంటే డైలీ వ్లాగ్స్ అయితే కూడా పెడతానండి. ఇప్పుడు దాకా నన్ను ఆదరించినట్టుగానే ఇకపై కూడా ఆదరిస్తారని నేను అనుకుంటున్నానండి, మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Itlu Mee Chiranjeevi. జై హింద్.